వందనాలు. అన్నయ్య మాకు ఎంత క్లోజ్ అంటే ఇక రక్త సంబంధం. మేము నేను ninth class and tenth class నుంచి అన్నయ్య మాకు పరిచయం. మేము అన్యులము. నేను నాకు ఒక్కదానే నేను నమ్ముకున్నా. నాకు ఎందుకో జీసస్ అంటే చిన్నప్పటి నుండి ఇష్టం. అట్లా టైఅప్ అయిపోయినా నేను. ఆ అన్నయ్య ఊకే వచ్చేవాడు మా ఇంటికి. మాకు అన్నీ అంటే జోక్స్ బాగా వేసేవాడు మాతో. మాతో కలిసి కూర్చునేవాడు. చిన్న పిల్లల్లాగా చేసేవాడు మాతో. ఆ హర్రర్ మూవీ వాయిస్ సౌండ్ వినిపించేవాడు. నోటితోనే మ్యూజిక్ వినిపించేవాళ్ళు. వినిపించి ఇట్లా యేసు ప్రభు అది అని చెప్పేవాడు. అట్లా అట్లా మాకు ఎక్కువ టైఅప్ అయిపోయి ఉన్నాం. ఇంకా దేవుడితో అట్లా అమ్మకి అనారోగ్యం ఉన్నప్పుడు కూడా అన్నయ్య రావడం, ప్రేయర్ చేయడం, అలా మేము మొత్తం దేవుళ్ళలోకి కన్వర్ట్ అయినాము. ఆ- అయితే ఈ విషయంలో నేను చెప్పేది ఏంటంటే, మా డాడీ కూడా సింగరేణి జాబ్, కానీ మా మా డాడీ మా అమ్మ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే అన్నయ్య పరిచర్య చేయడం ఎంత కష్టమో మేము కళ్ళారా చూసేది. అంటే ఆ ప్లేస్కి మేము వెళ్ళకపోయినా కానీ అన్నయ్య చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసేవాడు. ఆ సైకిల్ మీద వెళ్ళడము, అన్నయ్య దగ్గర అసలు డబ్బులు లేకపోవడము, మాకు చాలా బాధపడేది. ఎందుకంటే విలేజ్లో సేవ అనేది చాలా కష్టమైన సేవ. అది నిజంగా ఒక్కొక్కసారి కారం కూడా దొరకదు. అలాంటి పరిస్థితిలో అన్నయ్య ఉన్నప్పుడు ఆ, నేను చాలా బాధపడేదాన్ని. అన్నయ్య ఎప్పుడు మా ఇంటికి వచ్చి, ఆ, ఆ వెళ్ళే దారిలోనే మా ఇంటికి వచ్చి ఆ, వెళ్ళేవాడు. అప్పుడు అన్నయ్య గుర్తు, ఇంకా టీ ఎప్పుడు వచ్చినా మేము టీ చేసి ఇచ్చేది. ఆ నైన్త్ టెన్త్ క్లాస్లోనే నా తమ్ముడు, నా తర్వాత తమ్ముడు తమ్ముడు కూడా అన్నయ్యకి టీ చేసి ఇచ్చేది, అన్నం వేసి ఇచ్చేది. ఇక నేనేమో హాస్టల్కి వెళ్తే మా అమ్మ ఏం చేసినా అన్నయ్యకి ఖచ్చితంగా పెట్టేది. ఆ, ఆ, చాలా మాకు ఆ ప్రేమ బంధం మేము అనుకోకపోయేది. ఈ అన్నయ్య ఊకే వస్తుండు, ఊకే పెట్టాల్సి వస్తుందని మేము అస్సలు అనుకోకపోయేది. అన్నయ్య సేవలో ఉన్నాడు కా- అంటే ఆ చిన్నతనంలోనే ఆ మైండ్ మాకు వచ్చింది, అన్నయ్య బాగా కష్టపడుతుండని. అమ్మ సకినాలు వేసిన, గ్యారెలు వేసిన, అటుకులు ఆ తాలింపు వేసిన. నేను హాస్టల్కి వెళ్ళేది కదా మేము అప్పుడు ఆ ఏజ్లో. అన్నయ్యకి ఎంత అంటే అంత ఇచ్చేది. అసలు మా ఆ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. సో మనం ఏంటంటే ఏ సేవకునైనా మనము దగ్గరికి చేరదీయాలి. వాళ్ళని మ- వాళ్ళు మనల్ని పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ మనం వాళ్ళని చేరదీయాలి. నీ దగ్గర రూపాయి ఉంటే పావులనన్నా ఇవ్వాలి. అంటే అదే కాన్సెప్ట్ మీద మేము ఉన్నాం మా కుటుంబం అంతా. అమ్మ కూడా అలానే అన్ని దాచిపెట్టి దాచిపెట్టి ఇచ్చేది. డాడీ డ్యూటీకి పోతే ఆ పాపం అమ్మ అంతా అన్నీ అన్నయ్యకి ఇచ్చేది. సో మేము మమ్మల్ని దేవుడు ఎంతగానో మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచిండు. ఆ, ఆ బ్లెస్సింగ్స్ మాకు ఉన్నాయి అన్నట్టు. సో దేవుడు మనకి ఖచ్చితంగా ఆ ఆశీర్వాదాలు ఇస్తారు. నేను చెప్పేది ఏంటంటే మనము సేవకులకు చాలా తోడ్పడాలి. అది కూలి పని చేయని, మట్టి పని చేయని, మనం ఏ పని చేసినా కానీ ఒక్క పావుల మందమన్నా దాచిపెట్టి మనం దేవుని పరిచర్యకు ఏ సేవకుడికి ప్రేరేపిస్తే ఆ సేవకుడు ఇవ్వాలి. మనము డిఫరెన్స్ పెట్టుకోవద్దు, అది అనవసరం, మనకు సంబంధించింది కాదు. నీకు దేవుడు ఆ సేవకుడికి ఇవ్వమంటే ఆ సేవకుడికి ఇచ్చేసేయాలి. నేను ఆ పరిచర్య కాదు కదా, వాళ్ళతో నాకు సంబంధం లేదు కదా అనుకోకు. మనం అది ఎక్కడ విత్తుతున్నాం అక్కడ దేవుడి దగ్గర మనకు ప్రతిఫలం వస్తది. సో అన్నయ్యతో మేము బాగా టైఅప్ అయ్యేది. ఆ చిన్నతనంలో ఊకే ఇంటికి వచ్చి వాక్యాలు చెప్పేటోడు మాకు. అంటే మాకు ఆ అర్థమయ్యే వేలో కొన్ని మ్యూజిక్స్తో తన నోటితోనే చేతులతోనే మ్యూజిక్ చేస్తూ ఇలా ఉంటుంది ఇలా అని చాలా నవ్విపించేది, దేవుడి గురించి చెప్పేది. ఇప్పటికీ ఇది మంచి సంబంధం సహవాసం కలిగి ఉన్నాం. సో దేవుడు ఈ యొక్క సహవాసాన్ని దీవించును గాక, ఈ సాక్ష్యం ఆశీర్వదించబడును గాక.